ఈ యొక్క మంచిర్యాలలో ఈ రోడ్ షో సందర్భంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా మన పెద్దపల్లి నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ తరఫున మోదీ గారి ప్రతినిధిగా పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడుతున్నటువంటి గౌరవ గోమాస శ్రీనివాస్ గారు, మిత్రులందరూ కూడా ఒకసారి స్వాగతం చెప్పండి. చప్పట్లతో అందరూ కూడా స్వాగతం చెప్పండి. జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రఘునాథ్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సీనియర్ నాయకులు మల్లారెడ్డి గారు, అదేవిధంగా మన బెల్లంపల్లి సీనియర్ నాయకులు హేమాజీ గారు, డాక్టర్ రఘునందన్ గారు, వేదిక పైనటువంటి మిత్రులు, నాయకులు, ఈ యొక్క సభకు విచ్చేసినటువంటి అమ్మలారా, అక్కల్లారా, చెల్లెల్లారా, సోదరులారా, యువకులారా, మీడియా మిత్రులారా, మీ అందరికీ కూడా తెలుసు, దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారం నడుస్తూ ఉంది. 3 ఎన్నికలు అయిపోయినాయి. దాదాపు సగం 280 సీట్లకు ఎన్నికలు అయిపోయినాయి. రాబోయేటువంటి 13వ తేదీ నాడు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు కాబోతున్నాయి. తెలంగాణ మొత్తం కూడా 13వ తేదీ నాడు ఎన్నికలు కాబోతున్నాయి. మిత్రులారా, ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలా, ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణలో ఎన్నికల్లో బీజేపీ గెలవలేదు, స్థానికంగా ఎమ్మెల్యే బీజేపీ గెలవలేదు, రాష్ట్రంలో ప్రభుత్వం బీజేపీది కాదు. అయితే రాబోయే ఎన్నికలు హైదరాబాద్ కోసం కాదు, రాబోయే ఎన్నికలు జిల్లా కోసం కాదు, రాబోయే ఎన్నికలు దేశం కోసం జరగబోతున్నాయి, దేశం కోసం. మిత్రులారా, ఢిల్లీలో ఎవరు ఉండాలా, ప్రధానమంత్రి ఎవరు ఉండాలా? 2014లో మోదీ గారిని గెలిపించారు, 18లో 19లో కూడా మోదీ గారిని గెలిపించారు. ఈ రోజు 24లో కూడా మరొకసారి మూడవసారి దేశ ప్రధానిగా మోదీ గారిని గెలిపించాల మిత్రులారా. మోదీ గారు గెలవక ముందు
మాతాకి. మన పెద్దపల్లి ముద్దుబిడ్డ, మన బీజేపీ ఏంటి BJP MP అభ్యర్థి అయిన గోమాస శ్రీనివాస్ గారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ముల్కల్ల మల్లారెడ్డి గారికి, కొయ్యల హేమాజీ గారికి, డాక్టర్ రఘునందన్ గారికి, బీజేపీ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన మంచిర్యాల పట్టణ మహిళా సోదరిమణులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. అమ్మా, ఇంకా 4 రోజులల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈసారి జరిగే ఎన్నికలు ప్రధానమంత్రి కొరకు జరుగుతున్నాయి. మన 4 నెలల కింద మనకు జరిగిన ఎన్నికలు మన తెలంగాణ రాష్ట్రం కొరకు జరిగిన ఎన్నికలు. ఈసారి జరుగుతున్న ఎన్నికలు ప్రధానమంత్రి కొరకు జరుగుతున్నాయి. మీరందరూ కూడా ఈసారి జరిగే ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని మళ్ళొక్కసారి ఆశీర్వదించి నరేంద్ర మోదీ గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. మీరందరూ కూడా మొన్న 4 నెలల కింద జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మనకు గ్యారంటీల పేరు మీద మోసం చేసింది. ఇక్కడికి నా మంచిర్యాల అక్క చెల్లెళ్ళు చాలా మంది వచ్చారు. మీకు అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందక్క, మీ అందరికీ నెలకు 2500 రూపాయలు మీ ఖాతాలు వేస్తామని చెప్పారు. మీకు ఎవరికైనా నచ్చినాయా నెలకు 2500? ఒక కొంతమందికే రానట్టున్నాయి, మిగిలిన వాళ్ళకి అందరికి వచ్చినట్టున్నాయి. రాలే అంటే చేతులు ఎత్తి రాలే అన్నారు. రాలే ఎవరికి రాలే. 6 నెలలైంది, 12వ నెలలో గవర్నమెంట్ వచ్చింది, ఇది 5వ నెల. 6 నెలలు అంటే మీకు ఒక్కొక్కలకు 15,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ ఉన్నది, ఈ ప్రభుత్వం బాకీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ఇంటికి ఓటు అడగడానికి వస్తే ముందు మీకు ఇవ్వాల్సిన 15,000 రూపాయలు చెల్లించమని అడగండి. ఇంకేం చెప్పిందాక, గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి ఇస్తామన్నారు. గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తురా? ఎవరికైనా ఇస్తురా? ఇస్తలేరు. ఇట్లా గ్యాస్ సిలిండర్ల పేరు మీద పెద్ద మనుషులకు పెన్షన్ 4,000 రూపాయలు అని చెప్పారు. ఎవరికన్నా 4,000 పెన్షన్ వస్తుందా? వస్తలేదు. ఇట్లా అనేక హామీలు ఇచ్చి మోసం చేసింది. కానీ అక్క ఒకటి ఏమంటున్నారు తెలుసా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే, మా అక్కలకు చెల్లెళ్లకు మహిళలకు 2,500 రూపాయలు ఇవ్వకపోయినా ఓకే, కానీ ఎలక్షన్ కంటే ఒక రోజు ముందట మగవాళ్ళకందరికి ఒక క్వార్టర్ ఇస్తారట. క్వార్టర్ ఇస్తే వాళ్ళందరూ మాకే ఓట్లేస్తారని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ఓట్లు వేస్తారా అక్క? క్వార్టర్ ఇస్తే ఓట్లు వేస్తారా అక్క? క్వార్టర్ ఇస్తే ఓట్లు వేస్తారా? క్వార్టర్ ఇయ్యని మొగోళ్ళు మళ్ళీ బాధపడతారు, చల్లగా తాగని నేను కాదంటే లేను, కానీ ఓటేసేటప్పుడు మొన్న మోసపోయినరు, మళ్ళొక్కసారి ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మన దగ్గర పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి దగ్గర వేల కోట్ల రూపాయలు ఆస్తుంది. మన ఎమ్మెల్యేలు అందరినీ కొన్నాడు. మన మంచిర్యాల ఎమ్మెల్యేనైతే ఆయనకు రోజుకు ఒక రేటు పెట్టిండు. ఆయనకు రేటు పెట్టిండు. ఆయన ఇంట్లో ప్రెస్ మీట్ పెడితే ఒక ధర, ఆయన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి తిరిగితే ఒక ధర, పొద్దున పూట తిరిగితే ఒక ధర, సాయంత్రం పూట తిరిగితే ఒక ధర. మన కాంగ్రెస్ ఎమ్మెల్యేకు 6 నెలల్లో కష్టపడిందంతా ఇప్పుడు కష్టపడతాడు. ఎందుకు? రోజుకొక ధర, రోజుకొకటి, ఎన్ని రోజులు తిరిగితే అన్ని ఒకటి. ఇవాళ ఆయన ధర పెట్టిండు కనుక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పైసలు పెట్టి గెలుద్దామనుకుంటారు. కానీ మీరందరూ గుర్తు పెట్టుకొని మా గోమాస శ్రీనివాసన్న ఒక పేద కుటుంబం నుంచి, ఒక గరీబ్ కుటుంబం నుంచి వచ్చిండు. ఆకలంటే